ఈ నెల 20ని జరగబోయే మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు అయితే అసదుద్దీన్కి ఇచ్చి పడేశాడు నిజం చెప్పాలంటే. ఎందుకంటే పోలీసులు అనేవాళ్ళు 15 నిమిషాలు కళ్ళు మూసుకుంటే అంట హిందువులు అనేవాళ్ళని లేకుండా చేస్తాడంట అసదుద్దీన్ ఓవైసీ. దీని మీద ఏ కోర్టు కూడా సుమోటోగా కేసు నమోదు చేయలేదు, మనోళ్ళు ఎవరూ కూడా కేసులు పెట్టుకోలేదు. ఇది మన దౌర్భాగ్యం. అంటే మనలో ఉన్నటువంటి యూనిటీ లేదా మనలో ఉన్నటువంటి భయం ఇది. ఇంతకంటే దారుణం ఇంకోటి ఉంటుందా? దీని గురించి మహారాష్ట్రలో మాట్లాడినటువంటి మగాడు పవన్ కళ్యాణ్. మగాడు అంటున్నాను నేను. ఏమి ఎవరు మాట్లాడలేకపోయారు? నేను బీజేపీని కూడా అడుగుతున్నానండి. బీజేపీ ఏం చేస్తుంది? లోకల్లో ఎవరైనా కేసు పెడితే కానీ మనం ఏం చేయలేము అంటున్నారు. సారీ, 15 నిమిషాలు పోలీసులు కళ్ళు మూసుకుంటే హిందువులు చంపేస్తారా? ఇదేనా లౌకికవాదం? ఇదేనా లౌకిక దేశం? నాలాంటి వాడు గొంతెత్తి మాట్లాడితే నా గొంతుని నొక్కేస్తారా? మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం నిజంగా ప్రజల్లో మార్పుకి, ఒక నాయకుడు మన కోసం కూడా సౌత్ ఇండియా నుండి వచ్చాడని చెప్పుకోవడానికి ఒక మంచి అవకాశంగా మనం భావించవచ్చు. ఏదేమైనా సరే అందరం కూడా కలిసికట్టుగా ఉండాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ మాటలైతే మహారాష్ట్ర ప్రజల్లో అయితే ఆలోచింపజేశాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు.